సాగునీటి వినియోగదారుల సంఘాల ఎన్నికల నిర్వహణపై ఎన్నికల అధికారులకు, పోలింగ్ అధికారులకు మరియు ఇతరులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తహసీల్దార్ భాగ్యలక్ష్మి, మండల అభివృద్ధి అధికారి మస్తాన్ వలి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిషత్ కార్యాలయంలో సాగునీటి వినియోగదారుల సంఘాల ఎన్నికలపై ఎన్నికల అధికారులకు, పోలింగ్ అధికారులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. తహసీల్దార్ భాగ్యలక్ష్మి ఆదేశాల మేరకు సచివాలయం సర్వేయర్ సోమశేఖర్ మరియు మండల అభివృద్ధి అధికారి మస్తాన్ వలి సమావేశాన్ని నిర్వహించారు. రెడిచర్లలో రెవెన్యూ గ్రామ సదస్సులో స్థానిక ఎంఆర్ఓ పాల్గొనడం వలన సమావేశానికి అధ్యక్షతను వహించలేకపోయారు. ఈ సందర్భంగా తహసీల్దార్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ ఎన్నికలు రెండు విధానాలలో జరుగుతాయని, చేతులు ఎత్తడం ద్వారా ఒక విధానం, ఆ విధానానికి వారు ఒప్పుకోకుంటే రెండో విధానం ఓటింగ్ ద్వారా జరుగుతాయి అని తెలిపారు. శనివారం ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఎన్నికలు ఉంటాయని తెలిపారు. ఎన్నికలు పాల్గొనడానికి వచ్చే రైతులు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాసు పుస్తకం లాంటివి తెచ్చుకోవాలని అన్నారు. పోటీ చేసే వ్యక్తి, అతనిని బలపరిచే వ్యక్తి, అతను రైతే అనడానికి ఇద్దరు సాక్షులతో వివరాలు తీసుకోవాలన్నారు. దివ్యాంగులు ఓటు కోసం వస్తే వారి వెంట వారి కుటుంబ సభ్యులలో ఒకరు లోనికి రావచ్చని తెలిపారు. పోటీలలో పాల్గొనే రైతుకి ఎదురుగా ప్రాధాన్యత అంకెలు వేయాల్సి ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి బ్రహ్మయ్య, వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ, విద్యాశాఖ అధికారి బొర్ర వెంకటరత్నం, ప్రభుత్వ ఉపాధ్యాయులు, అన్ని శాఖల సచివాలయ ఉద్యోగులు, వీఆర్ఓలు, ఇతరులు పాల్గొన్నారు.